ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి జూలై పదిహేను మంగళవారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ధనస్సు రాశి వారి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనస్సు రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మనం తెలుసుకుందాం. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం జూలై పదిహేను మంగళవారం రోజు రాత్రి ఎనిమిది గంటల తర్వాత జరగబోయేది తెలిస్తే వీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి గ్రహాల అనుకూలత వల్ల వీరి వ్యాపారంలో అభివృద్ధులను చూడబోతున్నారు. గతంతో మనం పోల్చుకుంటే ఈ సమయంలో వీరికి గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ముందు ధనుస్సు రాశి వారి యొక్క లక్షణాలను మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు చాలా కష్టపడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు దృష్టి పెడితే ఏ పని అయినా చేస్తారు, దాంట్లో విజయాలను అయితే సాధిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరి చేతిలో మోసపోతూ ఉంటారు. వీరు ఏదైనా అనుకుంటే అది సాధించే వరకు నిద్రపోరు. వీరికి ధైర్యం అనేది అధికంగా ఉంటుంది. కార్యసాధన వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు కష్టపడే తత్వం అనేది ఉంటుంది. వీరు అతిగా ఆలోచిస్తూ ఉంటారు. పట్టుదల కూడా వీరికి అధికంగా ఉంటుంది. అదేవిధంగా వీరికి కోపం కూడా అధికంగా ఉంటుంది. ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. వీరికి జాలి గుణం అనేది ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లు అయితే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. వారి చేతిలో వీరు మోసపోతూ ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దీనివల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. ఈ రాశి వారికి కష్టాలు బాధలు అయితే అధికంగా ఉంటాయి. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని వీరు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. వీరు కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. వీరికి బరువు బాధ్యతలు, కుటుంబ బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే జీవితంలో ఏదైనా సరే సాధించాలన్న గొప్ప తపన అయితే వీరికి ఉంటుంది. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. వీరు ఉన్నంతలోనే లైఫ్ని ఆస్వాదిస్తారు. ఎన్నో రకాలుగా వీరు కష్టాలను, ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉంటారు. వీరు కింద పడి పైకి లేచిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చిన్నతనం నుంచే వీరికి ఎన్నో కష్టాలను అయితే అనుభవిస్తూ ఉంటారు. వీరికి ప్రేమగా మాట్లాడేవారంటే చాలా ఇష్టం. ఎవరైనా సరే కొంచెం ప్రేమగా మాట్లాడిస్తే చాలు పొంగిపోతారు. వీరిది చిన్నపిల్లల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే వీరు ఒక వ్యక్తిని కనుక ప్రేమిస్తే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు వదులుకోరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఏదైనా ఇబ్బందులో ఉన్నారంటే ఎవరు కూడా సహాయం అనేది అస్సలు చేయరు. దానివల్ల ఈ రాశి వ్యక్తులు అయితే చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలను అధికంగా కలిగి ఉంటారు. వీరు కార్యదీక్షత, కార్యదక్షతను వీరు కలిగి ఉంటారు. పది మందిలో వీరికి గౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. సంఘంలో వీరికి పేరు ప్రతిష్టలు అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ ధనస్సు రాశి వారికి మాత్రం జూలై పదిహేను మంగళవారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఒక నిప్పు లాంటి నిజం వీరు వినబోతున్నారు. జరిగేది తెలిస్తే వీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు అయితే గ్రహాలు గోచారం చాలా అద్భుతంగా కలిసి వస్తున్నాయి. ఈ సమయంలో మీరు మంచి శుభవార్తలు వింటారు. ఈ సమయంలో మీకైతే ఏ పని తలపెట్టినా ఆటంకాలు ఉండకుండా ఉంటాయి. జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి.
ఈ సమయంలో అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు దైవం యొక్క తోడు కూడా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు సంపాదనలు పెరగబోతున్నాయి. ఆర్థిక పరంగా కూడా మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీకైతే రాబోయే రోజుల్లో ధన లాభాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఏదైనా వ్యాపారంలో మంచి లాభాలను అయితే పొందబోతున్నారు. ఈ సమయంలో మీకు వృత్తి వ్యాపారంలో మంచి అభివృద్ధులను అయితే చూడబోతున్నారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయం అయితే కొంత సమయం తర్వాత మీరు చేసుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీకు శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులు కొత్త స్థలం కొనే అవకాశం కూడా ఉంది. ఏదైనా నిర్ణయాన్ని తీసుకునే ముందు అనుభవజ్ఞులను సలహాలను మీరు తీసుకోండి. నూ నూతన పరిచయాలు కాబోతున్నాయి. ఈ సమయంలో నూతన వ్యక్తి మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం జూలై పదిహేను మంగళవారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఈ సమయంలో మీకు అయితే ఒక వ్యక్తి మిమ్మల్ని ఘోరంగా మోసం చేయబోతున్నారు. ఈ సమయంలో మీతో ఉండి మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు. మీరు ఈ సమయంలో అటువంటి వ్యక్తులను గుర్తించి మీరు వారి వారికి దూరంగా ఉండండి. ఆ వ్యక్తి మాత్రం కళ్ళజోడు పెట్టుకొని ఉంటాడు. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. మీ యొక్క శత్రువుల గురించి మీరు ఒక పెద్ద రహస్యం కూడా మీకు తెలియబోతుంది. వారెవరో మీకు ఖచ్చితంగా ఈ సమయంలో మీకు తెలుస్తుంది. అటువంటి వారికి దూరంగా ఉండండి. లేదంటే మీరు చాలా నష్ట నష్టపోతారు. ఎవరిని గుడ్డిగా నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకోకండి. ఈ సమయంలో రాత్రి ఎనిమిది గంటల తర్వాత మీ యొక్క శత్రువులు ఎవరో మీకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ సమయంలో అటువంటి వ్యక్తులకు మీరు ఖచ్చితంగా దూరంగా ఉండండి.